Hello అండి, welcome to Mahathi tailoring. నేను నిన్నటి వీడియోలోనైతే బ్యాక్ పార్ట్ చూపించాను, ఈరోజైతే ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. సో నిన్న వీడియో చూసిన వాళ్ళందరూ ఈ ఫ్రంట్ పార్ట్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బ్లౌజ్ కటింగ్లో ముందుగా మనం పేపర్ కటింగ్ నేర్చుకునే, ఇలా మనము పేపర్ కటింగ్ అయితే నేర్చుకున్నాం అనుకో, మనకు ప్రాక్టీస్ అవుతుంది. ఒక 2-3 పేపర్లు కట్ చేసినా కానీ మనకు మనీ వేస్ట్ అనేది అవ్వదన్నమాట. బ్లౌజ్ క్లాత్ పైన కట్ చేస్తే కొంచెం మిస్టేక్ అయినా క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇలా పేపర్ కట్ చేస్తామంటే మనకు ప్రాక్టీస్ అవుతుంది. ఒకటికి 2-3 సార్లు మనము ఇలా పేపర్ని కట్ చేసుకోవచ్చు అనమాట. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్న నేను ఇలా బ్యాక్ పార్ట్ని ఈ కొలత బ్లౌజ్ సహాయంతో బ్యాక్ పార్ట్ని కట్ చేయడం నేర్పించేశాను కదా. సో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, క్రాస్ కట్ బ్లౌజ్కి మనము క్లాత్ పైన ఎలా క్రాస్గా కట్ చేయాలి, అసలు క్రాస్ కట్ అంటే ఏంటి అనేది చెప్తాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్లో మనకు ఇలా మీరు దగ్గరగా పెట్టి చూస్తే చూడండి, ఈ దారాలు అనేటివి ఇలా ప్లస్ సింబల్ ఆకారంలో స్ట్రేట్గా ఉంటాయి. ఈ పై నుంచి కింది వరకు ఈ దారాలు అనేటివి స్ట్రేట్గా ఉంటాయి. కానీ ఫ్రంట్ పార్ట్లో చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మనకు ఈ దారాలు అనేవి స్ట్రేట్గా ఉండవు. ఇలా క్రిస్ క్రాస్ మనకు ఇంటూ మార్క్లో ఈ దారాలు అనేటివి ఉంటాయి. ఇలా చూడండి, ఇలా మనకు ఇలా లాగితే ఇలా మనకు ఎలాస్టిక్ లాగా లాగుతుంది అనమాట. సో మనం ఇలా లాగామంటే చూడండి అసలు జరగనే జరగదు. చూడండి ఇలా అన్నమాట. మనము ఈ చెస్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండడానికి ఈ క్రాస్లో మనమైతే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటాం. చెస్ట్ మనకు ఫిట్టింగ్ అనేది స్టిఫ్గా ఉండడానికి మాత్రమే ఈ క్రాస్ కటింగ్ మనము కట్ చేసుకుంటాం అన్నమాట. చూడండి, ఈ క్రాస్ ఎలా తీసుకోవాలి, ఎప్పుడైనా బ్లౌజ్ క్లాత్లో దారాలు అనేటివి ఇలా ఉంటాయి. ఇలా మనము క్రాస్గా కావాలంటే దీన్ని మనం ఇలా క్రాస్గా పెట్టేస్తే ఇక్కడ మనకు ఇంటూ షేప్లో వచ్చేస్తాయి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని కిందికి ఇలా ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసేసేయాలి. చూడండి, ఇగో నా ఫింగర్తో 2 ఇంచెస్ పెట్టేస్తున్నాను. ఈ ఎక్స్ట్రాది వదిలేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇది వదిలేసి 2 ఇంచెస్ పట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా మనము మన దాంట్లోకి తీసుకోకుండా వదిలేసి మిగతా 2 ఇంచెస్, నా ఫింగర్లో ఉన్న 2 ఇంచెస్ని నేనైతే ఇలా మలిచేసాను. ఇలా మలిచేసి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. చూడండి, క్రాస్ అంటే ఏం లేదు, మనకు బ్లౌజ్లో బ్లౌజ్ ఈ కింద ఉన్న పేపర్ బ్లౌజ్లో క్లాతే అని మీరు అనుకోండి ఒకసారి. అలా అనుకుంటే మీకు తెలుస్తుంది. ఈ దారాలు అనేటివి ఇలా స్ట్రేట్గా ఉంటాయి కదా, ఈ స్ట్రేట్ని మనం ఈ ప్లేస్లో ఇలా పెట్టామంటే ఇక్కడ మనకు ఇలా ఇంటూ ఆకారంలో వచ్చేస్తుంది అంతే. ఇలా క్రాస్గా పెట్టేసుకొని మనము చుట్టూరా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకుంటాం. చూడండి, ఈ వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ షేప్ బెల్ట్లు కూడా మొత్తం క్లియర్గా చూపించేస్తాను. As it is back part ఎలా ఉందో అలా ఇక్కడ గల్లాకు మాత్రం మార్కింగ్ వేయట్లేదు, ఎందుకంటే back part front part back Galla deep ఎక్కువ ఉంటుంది కదా, ఫ్రంట్ గల్ల డీప్ బ్యాక్ గల్ల డీప్ అంతా ఉండదు కాబట్టి ఇక్కడ నేను గల్ల మార్కింగ్ వేయట్లేదు. చూడండి, కొంచెం ఇక్కడ వరకు మార్కింగ్ వేసాను, ఇది కూడా ఇక్కడ వరకు మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఈ పేపర్ని పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకు చంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కర్వ్ అనేది ఇలా తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్ హాఫ్ ఇంచ్ లోపలికి కర్వ్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, హుక్స్ పార్ట్ తీసుకోవాలి. హుక్స్ పార్ట్ మన బ్లౌజ్ కొలత బ్లౌజ్లో హుక్స్ ఉంటుంది చూడండి. ఈ హుక్స్ పార్ట్ని తీసుకొని ఇక్కడ ఇలా పెట్టాలి. చూడండి, కరెక్ట్గా ఇలా పెట్టేస్తే చూడండి, ఇలా పెట్టేస్తే మనకి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ కుట్ల కోసం వదిలేసి పెట్టాను కదా, గల్ల డీప్ అనేది ఫ్రంట్ గల్ల డీప్ ఇక్కడ వరకు వచ్చింది. ఎక్స్ట్రా క్లాత్ కోసం పైనకు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసేసాను. ఇప్పుడు దీన్ని స్ట్రేట్గా ఇక్కడ కలిపేస్తే చూడండి, దీన్ని ఇలా స్ట్రేట్గా, ఇది కూడా మనకు ఇలా స్ట్రేట్గా ఇలా ఫ్రంట్ గల్ల డీప్ అనేది మనం ఎప్పుడైనా ఫ్రంట్ గల్ల డీప్ని చూడండి, ఇక్కడ కర్వ్ అనేది కొంచెం ఇలా లోపలికి వచ్చే విధంగా కర్వ్ అనేది తీయాలి. మనకు షోల్డర్ అనేది జారదనమాట. కొద్దిగా కొద్దిగా ఇలా కర్వ్ అనేది వచ్చేటట్టు తీయాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే హుక్స్ పార్ట్ డాట్, ఈ డాట్కు మనము ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి ఇలా పెట్టేసుకుంటే షేప్ బెల్ట్లు ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయో అక్కడ ఒక మార్క్, మనకి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా దానికోసం ఇంకొక మార్క్. తర్వాత చూడండి, ఇక్కడ ఈ మిడిల్ డాట్ హైట్ ఇక్కడ కరెక్ట్ మిడిల్ డాట్కి ఇక్కడ పట్టేసుకొని షోల్డర్ మిడిల్లో పట్టేసుకొని ఎక్కువ లాగకుండా ఇక్కడ పెట్టేసి చూసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఇంకో మార్క్. ఈ సైడ్ జాయింట్లో ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి ఫోర్త్ డాట్కి కూడా మనం ప్లేస్ అనేది వదిలేసేయాలి. చూడండి, ఇలా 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 మార్క్ వేసేసుకొని చూడండి, ఇక్కడ నుంచి దీనికి స్ట్రేట్లో మిడిల్ డాట్ ఉంటుంది కాబట్టి ఇలా కరువు తీసుకోవాలి. దీన్ని కూడా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు మిడిల్ డాట్ 2 సైడ్స్ 1 1 ఇంచ్ పోతుంది కాబట్టి ఇక్కడ సైడ్ జాయింట్లకు మనకు కొంచెం తక్కువ క్లాత్ వస్తుంది కాబట్టి ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా మార్కింగ్ చేస్తున్నాను నేను మీకు. చూడండి, ఇవి ఫ్రంట్ డాట్స్. ఫోర్త్ డాట్ కూడా గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. ఫోర్త్ డాట్ ఇలా కింది నుంచి పైకి తీసుకురావాలి. కరెక్ట్ ఫోర్త్ డాట్ మిడిల్లో వేయకూడదు, కింది నుంచి పైకి తీసుకురావాలి. అయితేనే షేప్ అనేది కుదురుతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా మార్కింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. మనకు ఒకసారి బ్యాక్ పార్ట్ కటింగ్ వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఒకసారి బ్యాక్ పార్ట్ కటింగ్ వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా ఆ బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. సో బ్యాక్ పార్ట్ కటింగ్ చూడని వాళ్ళు ఒకసారి ఛానల్ విజిట్ చేసి ఆ బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా చూడండి. మీకు ఆ బ్యాక్ పార్ట్ వీడియో కావాలంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో నేను బ్యాక్ పార్ట్ కటింగ్ లింక్ అనేది పెడతాను. నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో లింక్ అనేది పెడతాను. ఈ వీడియో కంటే ముందే అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకు వెంటనే దొరికిస్తుంది ఛానల్ విజిట్ చేస్తే. సో లేదు మాకు దొరకట్లేదు అంటే ఒక కామెంట్ చేయండి, మీ కామెంట్ కింద ఆ బ్యాక్ పార్ట్ వీడియో అనేది లింక్ నేను షేర్ చేస్తాను అనమాట. అందరికీ యూట్యూబ్లో కొన్ని సెర్చ్ చేయడానికి రాదు కాబట్టి మీరు కామెంట్ చేస్తే నేను లింక్ అనేది షేర్ చేస్తాను కామెంట్ కింద. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కింద 2 ఇంచెస్ ఫోల్డ్ చేసాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ 2 ఇంచెస్ కవర్ అయ్యే విధంగా షేప్ బెల్ట్లు రెడీ చేసుకోవాలి. ఎలాంటి సైజు వాళ్ళకైనా సరే ఇదే కొలతలు అనమాట. సో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో మనము ఇది 2 ఇంచెస్ కదా, మనం 3.5 స్టార్టింగ్లో తీసుకోవాలి. చూడండి, ఈ 3 కంటే హాఫ్, తర్వాత ఇక్కడ 2.5 గ్యాప్ వదిలేసి ఇక్కడ 2.5 తీసుకోవాలి. తర్వాత మనకు మన నడుము లూజ్ ఎంత ఉంది చూడండి, మనకు నడుము లూజ్ ఇంత ఉంది కదా, ఇది బ్యాక్ డాట్కి వదిలేసి ఈ నడుము లూజ్ని ఇక్కడికి మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ 3 ఇంచెస్గా హైట్ తీసేసుకుంటే మనకు ఇలా షేప్ బెల్ట్ల కటింగ్ అనేది ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ 3 ఇంచెస్, 3 ఇంచెస్లో హాఫ్ హాఫ్ తీసేస్తే మధ్యలో మిగిలింది మనకు 2 ఇంచెస్. మనం ఏదైతే బ్యాక్ పార్ట్లో ఫోల్డ్ చేసిన 2 ఇంచెస్ ఇక్కడ కవర్ అయిపోతుంది. ఇక్కడ మనకు షేప్ కోసం కొంచెం తక్కువ తీసుకుంటాం కదా, మిడిల్ డాట్ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ తీసుకుంటాం అనమాట ఫిట్టింగ్ కోసం అని. ఇక్కడనేమో 3.5 తీసుకుంటాం, ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కర్వ్ పైకి తిరిగింది ఉంటుంది కాబట్టి మనం ఇలా తీసుకుంటాం. చూడండి, ఈ మిడిల్ డాట్ని ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకు కవర్ అయిపోతుంది అనమాట. సో షేప్ బెల్ట్ల కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ప్రతి ఒక్క బ్లౌజ్ వాళ్ళకు కూడా ఇదే మెథడ్ అనమాట. మరీ పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకు మాత్రం కొంచెం ఇంకెక్కువ తీసుకోవాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం ఇదే మెథడ్ అనమాట. షేప్ బెల్ట్లకు మనం ఫోల్డ్ చేసిన 2 ఇంచెస్ కవర్ అయ్యే విధంగా షేప్ బెల్ట్లు కటింగ్ చేస్తారు. సో ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ నేను 2 సైడ్స్ కట్ చేస్తాను. ఇప్పుడు back part only one side cut చేస్తాను, వెనక సైడ్ కట్ చేయలేదు కదా. హ్యాండ్స్లో మనకు ఫ్రంట్ చంకలో తీయాలి కాబట్టి హ్యాండ్స్ నేను 2 సైడ్స్ కట్ చేస్తాను. వెనక కూడా ఫోల్డ్ చేసింది ఉంది చూడండి. కొలత బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ ఎప్పుడు బ్యాక్ సైడ్ నుంచి మనము కొలుచుకోవాలన్నమాట. ఈ బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్స్ని కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ కింద హాఫ్ ఇంచు వదిలేసి హ్యాండ్ కిందికి రౌండ్ ఎక్కడ ఉందో అక్కడ మార్క్, ఇక్కడ సైడ్ జాయింట్లకు ఒక మార్క్. హ్యాండ్ హైట్ని కొలుచుకోవాలి. ఇలా పట్టేసుకొని చూడండి, మనకు ఈ చంక డాట్ ఇక్కడ ఉంది. ఇలా ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ వేసుకున్నామంటే మనకు ఆ మార్క్ పైన ఇలా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్కి ఇలా స్ట్రేట్గా 1.5 ఇంచ్కి స్ట్రేట్గా మార్క్ వేసుకొని మనం ఏదైతే చంక డాట్ ఉందో ఆ డాట్కి ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోండి. లైన్ వేసుకొని ఇటు సైడ్ స్ట్రేట్ తీసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ పొడవుకి మిడిల్లో ఈ డాట్ వేసాను. ఈ మిడిల్లోకి ఇలా చిన్నగా ఎస్ సింబల్ ఆకారంలో మనం క్రిస్ క్రాస్ చేసామంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, కొలత బ్లౌజ్లో హ్యాండ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేస్తాను. మనకు మెజర్మెంట్స్తో కంటే కొలత బ్లౌజ్ తోటి కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి కొలత బ్లౌజ్ ఉంటే మనకు సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఖర్చు ఎందుకు పెట్టానంటే ఈ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ముందుకు ఫోల్డ్ చేసి ఇలా ఒక మనం మడత వేసుకున్నామంటే వెనక సైడ్ మనకు ఎక్స్ట్రా కనిపిస్తుంది చూడండి. ఇది హ్యాండ్లో ఫ్రంట్ లోత్ అనమాట. చూడండి, ఇదే హ్యాండ్లోని ఫ్రంట్ లోతు.
ఇలా హ్యాండ్లో ఫ్రంట్ లోత్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. సో చాలా ఈజీగా కొలత బ్లౌజ్తో పేపర్ కటింగ్ అయితే నేనైతే కంప్లీట్ చేశాను. వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.